భం భం బాబా దసరా నవరాత్రుల సందర్భంగా కుందుర్పి మండలం మహంతపురం గ్రామంలో భం భం బాబా ఆశ్రమంలో శిష్య భక్తాదులందరూ కలిసి శ్రీ సద్గురు భం భం బాబా స్వాముల వారికి, శ్రీ సద్గురు బాబా అన్వరానంద స్వాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శిష్య భక్తాదులు భజన కార్యక్రమం నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో, ఉత్సాహంతో భజన కార్యక్రమం జరిగింది. తరువాత మంగళహారతులతో గురుదేవుల చిత్రపటాలకు హారతులు సమర్పించారు. అనంతరం ప్రసాదాలను స్వీకరించారు. పూజా కార్యక్రమంలో గ్రామ శిష్య భక్తాదులు పాల్గొన్నారు.
మంగళం దైవాకృపం, మంగళం సమధిమాది లక్షణం, మంగళం సర్వసాధనం, మంగళం మమ దైవం, మంగళం అఖండ పరిపూర్ణం, మంగళం తత్వమస్యాది లక్షణం, మంగళం శివజీవైక్య సంధానం, మంగళం సద్గురుమూర్తి తన్నమామి. ఓం శాంతి శాంతి శాంతి. జై జై సద్గురు భం భం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః. బోలో సద్గురు భం భం బాబా మహారాజులకు, బోలో సద్గురు బం షేక్ అబ్దుల్ మహారాజులకు, బోలో సద్గురు బం బాబా అన్వరానంద మహారాజులకు, బోలో సద్గురు బం బాతాజీ మాతాకు, బోలో సద్గురు బం బాబా కబీర్ కిరణ్ మహారాజులకు. జై జై సద్గురు భం భం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః.